Audio Jungle.
ఓకేనా?
భారత్ మాతాకి. ఈరోజు సమావేశానికి హాజరైనటువంటి పత్రికా మిత్రులకు నమస్కారం. ఇందాక పెద్దలు మిత్రుడు వర్మ గారు, వెంకటేశ్వర్లు గారు మాట్లాడారు. అయితే ఇందాకే చెప్పారు వర్మ గారు, ఏదైతే ఆదిశంకరాచార్యులు, స్వామి వివేకానంద, తర్వాత హిందూ సమాజం కోసం పోరాడడానికి ఛత్రపతి శివాజీ, శివాజీ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశంలో తర్వాత జరిగిన సంఘటన దేశ స్వాతంత్రం కోసం కావచ్చు, బానిస సంఖ్యలు చెందడం కోసం కావచ్చు, అనేక మంది గురు గోవింద్ సింగ్ కావచ్చు, రాణా ప్రతాప్ కావచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి, మంగళ పాండ్య, తాంత్యా తోపే, నానా సాహెబ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇటువంటి వారు ఎందరో ఈ దేశం కోసం ఆయన యొక్క యుద్ధ నీతులు, ఆ యొక్క నైపుణ్యము అన్నీ ఆయన చూసి నేర్చుకొని ఈ యొక్క దేశానికి, దేశం కోసం ప్రాణాలు అర్పించి ఈ దేశానికి బానిస సంఖ్యలు దింపి భారతదేశానికి స్వాతంత్రం కూడా తీసుకురావడం జరిగింది. మరి అటువంటి యోధుడు ఒక్క ఒక్కడే ఒక్కడు హైందవ ధర్మం పతనావస్థలో ఉన్నటువంటి ధర్మాన్ని బతికించడం కోసం, మరి పునర్నిర్మించడం కోసం ఇందాక చెప్పినట్టు తల్లి జిజియాబాయి గారి యొక్క నేతృత్వంలో, ఆయన పెంపకంలో ఆయన పెరిగాడు. పదహారు వందల శతాబ్దంలో ఆయన దాదాపు నాలుగు వందల డెబ్బై యుద్ధాలు చేస్తే నాలుగు వందల డెబ్బై యుద్ధాల్లో ఎక్కడ కూడా ఓటమి అనేది ఎరగడు. తుల్జాపూర్ గంగా భవానీ మాత చేత, ఆమె ఆజ్ఞ చేత ఆయన ముందుకు రావడం, ఈ యొక్క హిందూ సామ్రాజ్యాన్ని మరీ బ్రతికించి నిలబెట్టడం, ఈరోజు అందరం కూడా హిందువులంతా నిలబడి ఉన్నామంటే ఒక ఆయనే కారణం. అయితే ఆ దానికి అందిపుచ్చుకొని దాదాపు ఏళ్ల తరబడి తరబడి శోభాయాత్రలు జరుగుతూనే ఉన్నాయి. ఈ యొక్క శివాజీ ఏదైతే మహారాష్ట్రలో ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయ కుటుంబమైనటువంటి భోస్లే కులానికి చెందినటువంటి వారు శివాజీ తండ్రి. అదేవిధంగా శివాజీ తల్లి యాదవ క్షత్రియ వంశానికి చెందినటువంటి తల్లి జిజియాబాయి, వారిద్దరికీ జన్మించినటువంటి వాడు శివాజీ. మరి ఎంతో హైట్ ఉండడు, చాలా పొట్టివాడు, అయితే పరాక్రమవంతుడు. మరి అటువంటి వాడికి మన గన్ని వాళ్ళు తప్పకుండా ఆ యొక్క ఛత్రపతి శివాజీ ప్రతి సంవత్సరం జయంతి నాడు జరుపుకుంటాం. పంతొమ్మిదవ తేదీ జయంతి అయితే ఈసారి పదహారవ తేదీ జరుపుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా అందరూ కూడా యావత్ హిందూ బంధువులకు అందరికీ కూడా కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, నగరంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి అందరినీ కూడా పేరు పేరున పాదాలకు నమస్కారం చేస్తూ హిందూ సమాజాన్ని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క శోభాయాత్రలో అందరూ కూడా కుటుంబ సమేతంగా పాల్గొని శోభాయాత్రకు ఎప్పుడైతే విజయవంతం చేస్తారో అప్పుడే ఆయనకు నిజమైనటువంటి నివాళులు ఆయనకు మనం ఘటించినట్టు అవుతుంది. కాబట్టి అందరూ కూడా రావాలని చెప్పేసి ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ, దానికి ముందు రోజు శనివారం రేపు ఉదయం యువకుల చేత ఉదయం తొమ్మిది గంటల నుంచి బిల్టప్ దగ్గర ఉన్నటువంటి మాతా అంబాభవాని గుడి దగ్గర నుంచి బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు విరివిగా అందరూ కూడా బైకులు తీసుకొని అందరూ కూడా యూత్ అంతా కూడా బయటికి రావాలని అందరూ కూడా కదిలి ఆ యొక్క శోభా శోభాయాత్ర ముందు రోజు ఆ యొక్క ప్రిపరేషన్ అంటాం, అందరికీ సమాజానికి తెలియడం కోసం బైక్ ర్యాలీ తప్పకుండా ఏర్పాటు చేస్తున్నాం. ఈ బైక్ ర్యాలీ కూడా విజయవంతం చేయాలని చెప్పి హిందూ సమాజాన్ని, యూత్ను అందరూ కోరుతూ ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి పత్రికా మిత్రులు మరొకసారి నమస్కారం చేసుకుంటూ విజ్ఞప్తి.
పెద్దలందరూ చాలా విషయాలు చెప్పారు. పదహారవ తేదీ ఛత్రపతి శివాజీ శోభాయాత్ర ఉంది, అందరూ పాల్గొనాలనే విషయం పెద్దలందరూ చెప్పడం జరిగింది. ఇకపోతే జాతీయత, భారతీయత విలువలు, సంస్కృతి, ఆచారాలు అన్నీ కలబోస్తే ఛత్రపతి శివాజీ. కాబట్టి ఇది ఒక్క ఒక్క వర్గానికి ఎవరికో కాదు, యావత్ భారతీయుల పండుగ. ఈ పండుగ అద్భుతంగా జరగాల. అన్ని అన్ని వర్గాల వారికి సంబంధించిన పండుగ ఇది. ఎందుకంటే ఇప్పుడు భారతదేశాన్ని ప్రపంచ దేశాలు ఎందుకు గుర్తిస్తున్నాయంటే ఇలాంటి మహనీయులు వేసినటువంటి పునాదులు. కాబట్టి ఈ పునాదులు ఉన్నాయి కాబట్టి ఈరోజు ప్రపంచం దిగ్గజాలు కూడా మనకు సహకరిస్తారు, మనతో కలిసి పనిచేస్తున్నారు. కాబట్టి ఈయన మన ఛత్రపతి శివాజీ గారు సంస్కృతి ఆచారాల్లో పరస్త్రీని గౌరవించాలా, తల్లిగా భావించాలా అనేటువంటి గొప్ప సందేశాన్ని ఇచ్చారు. చాలా విషయాలు చెప్పారు. వీరుడు, ధీరుడు, పరాక్రమవంతుడు, ఎన్ని సుగుణాలతో పాటు పరస్త్రీని గౌరవించాలా, తల్లిగా భావించాలా, కన్న తల్లిని, జన్మనిచ్చిన తల్లిని పూజించాలా అని మనకు తారక మంత్రాన్ని ఇచ్చినటువంటి మహనీయులు. అందువలనే భారతీయులందరూ కూడా ఈ పండుగను చేసుకోవాలా, పాల్గొనాలా, తరించాలా. దీనివల్లనే మనకు సంస్కారాలు అబ్బుతాయి. ఈ మహనీయుడి పండుగ అటువంటిది. ఇకపోతే ఆ శోభాయాత్రలో అడుగడుగున కూడళ్ళ వద్ద మజ్జిగ, మంచినీరు, అల్పాహారం కొన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరూ ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా, శాంతియుతంగా ఈ ర్యాలీ జరుగుతూ ఉంది. కాబట్టి మీడియా మిత్రులతో పాటు పోలీసు యంత్రాంగము, జిల్లా యంత్రాంగంలోని వివిధ శాఖలు కూడా సమన్వయంతో ఈ శోభాయాత్రను దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే శ్రీ విజయ్ భట్టర్ స్వామి రాయలసీమ అర్చక పురోహిత సమైక్య అధ్యక్షులు వారు ఈరోజు హైదరాబాద్ వెళ్ళారు చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుల విషయంలో పరామర్శ చేయడానికి. కాబట్టి వారు ఈరోజు ఇక్కడ లేరు. వారందరూ కూడా అర్చక కమిటీ సభ్యులందరూ కూడా సంఘీభావం తెలియజేశారు. వారందరూ కూడా పాల్గొంటారు. ఈ యాత్రలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నామని మీ అందరి ద్వారా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలా. ఈ ఛత్రపతి శివాజీ యొక్క లక్షణాలు పులికిపుచ్చుకొని ప్రపంచ పటంలో భారత్ అగ్రగామిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
బిల్టప్ ఏరియాలోని కొంత భాగానికే పరిమితమైన ఈ శోభాయాత్రను లాస్ట్ ఇయర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన తలపెట్టిన శోభాయాత్రకు హిందూ సంఘాలందరూ కూడా ఐకమత్యంగా కలిసి వచ్చి ఛత్రపతి శివాజీ ఒక్క కులానికో ఒక వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఛత్రపతి శివాజీ హిందూ సమాజానికి ఒక గొప్ప ప్రతిష్ట గల వ్యక్తిగా హిందూ పద్దెనిమిదవ శతాబ్దంలో అంతరించిపోతున్న హిందూ సాంప్ర జాతిని, అంతరించిపోతున్న హిందూ మహిళల మాన ప్రాణ మానాలను కూడా కాపాడేదానికి తన పదహారో ఏటనే ఆయన కత్తిపట్టి పదహారు నుంచి పదహారో సంవత్సరం నుంచి పదిహేడో సంవత్సరం వచ్చేటప్పటికి కూడా ఒక సంవత్సరంలోనే దాదాపు వంద కోటలను జయించి ఆ ప్రతి కోటలో కూడా హిందూ సామ్రాజ్య పతాకాన్ని ఆవిష్కరించి అక్కడి నుంచి ఆయన సామ్రాజ్య విస్తరణ, హిందువుల యొక్క బాధలను ఆయన తెలుసుకొని హిందూ జాతిని సంరక్షించాలి, హిందూ జాతి యొక్క ఐకమత్యాన్ని మనం నిలబెట్టాలి, హిందూ జాతి భారతదేశంలో పునరుద్ధరింపబడాలి, భారతదేశం ఒక హిందూ జాతి దేశంగా నిలబడాలనే ఒక ఉద్దేశంతో ఆయన ఎన్నో వీరోచిత పోరాటాలు చేసి మిగతా అన మిగతా హిందువులందరినీ ఎవరైతే అణచివేసి హిందువులను ఆ రోజున అరాచకంగా తీవ్రవాదులుగా చూసి వారి యొక్క ఆడబిడ్డల మాన ప్రాణాలను హరించి వారిని అనాగరికులుగా తయారు చేసి దేశ భారతదేశం నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం జరుగుతున్న ఆ పద్దెనిమిదవ శతాబ్దంలో ఒక మరాఠా యోధుడు, వీరాది వీరుడైన మన హిందూ జాతి యొక్క పుణ్యపురుషుడు శివాజీ జై జన్మించి ఆ రోజున ఆయన చేసిన కృషి ఫలితమే ఈరోజు భారతదేశంలో హిందూ జాతి ఈ విధంగా కొంతవరకైనా ఉందనే దానికి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదనేది నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆ మహానుభావుని యొక్క జయంతిని ప్రతి సంవత్సరము భారతదేశంలో ప్రతి పట్టణంలో ఊరు వాడా కూడా ఆయన జయంతిని ఒక శోభయాత్రగా ఆయన పటాన్ని చిత్రపటాన్ని పెట్టుకుని ఊరంతా కూడా ఒక శోభయాత్రగా ఈ కాషాయ టోపీలు కాషాయ జెండాలతో ఒక అద్భుతమైన శోభయాత్రగా ఒక హిందువుల ఐక్యతను నిర్వర్తించే విధంగా కూడా శోభయాత్ర భారతదేశం అంతటా కూడా పంతొమ్మిదో తేదీ ఆయన జయంతి రోజున జరుగుతూ ఉంది. మనకు కడప పట్టణంలో ఒక రెండు రోజుల ముందుగా మన హిందూ బంధువులందరి యొక్క ఆలోచన మేరకు ఆదివారం అయితే మన శోభయాత్ర కొంచెం దిగ్విజయంగా ఉంటుంది. అందరూ పాల్గొనేదానికి అనుకూలంగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో వచ్చే ఆదివారం పదహారవ తేదీ ఉదయం ఏడు గంటలకు శ్రీ మాతాంబ భవాని గుడి దగ్గర నుంచి ఏడు గంటలకు ప్రారంభమై రెండో గాంధీ బొమ్మ, మొట్టమొదటి గాంధీ బొమ్మ, సెవెన్ రోడ్స్, ఆ తర్వాత క్రిస్టియన్ లైన్లో నుంచి కోర్టెడ్ సర్కిల్, ఆ నుంచి కోర్టెడ్ సర్కిల్ నుంచి కూడా ఆల్మాస్పేట, ఆల్ కాగితాలపేట, కాయ కాగితాలపేట, నబీకోట్, నబీకోట్ నుంచి మరలా అంబాభవ మరాఠీ వీధి గుండా అంబాభవాని గుడికి చేరేలాగున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విశేషమైన ఈ శోభయాత్రకు కడప పట్టణంలోని హిందూ సంఘాలు, హిందూ బంధువులు, హిందువులైన ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ ఈ ఛత్రపతి బిరుదు పొందిన ఈ శ్రీశైలంలో భ్రమరాంబిక వారి చేత స్వయంగా ఆయన ప్రార్థన చేసి ఆమె స్వయంగా వచ్చి ఆయనకు ఒక ఖడ్గం బహుకరించి ఆ ఖడ్గంతోనే ఆయన యుద్ధం చేసి భారతదేశాన్ని అంతా కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జయించడానికి ఒక మన చరిత్ర ఆయన చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి అటువంటి గొప్ప వీరుని వేడుకలను చేసుకోవడం మనందరి హిందూ బంధువులందరి అదృష్టంగా మనం భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ శోభయాత్రతో పాల్గొని అద్భుతంగా కడప పట్టణంలో అజేయంగా అద్వితీయంగా దీన్ని విజయవంతం చేయాలని కడప పట్టణంలోని హిందూ సోదరి సోదరులందరికీ నేను మనసా వాచ కర్మణ వేడుకుంటున్నాను. జై హింద్.
కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, అందరికీ మనస్ఫూర్తిగా శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ శోభాయాత్ర గురించి నిజానికి కడపలో హైందవ సంస్కృతి ఆచారాలు కొత్తవేం కాదు. చాలా సనాతన కాలం నుంచి కూడా, చాలా పురాతన కాలం నుంచి కూడా భారతదేశంలో కడపకు ఒక స్పెషల్ రికగ్నైజేషన్ ఉంది. సో అందులో భాగంగా హిందూ సంప్రదాయం కావచ్చు, హిందువులు మిగతా మతాల వాళ్ళని ఎంతగా దగ్గర తీసుకుంటున్నారు అనే విషయం కూడా మనందరికీ విదితమే. అయితే ఈ శోభాయాత్రల ఏదైతే నేపథ్యం ఉందో, కడపలో యాభై సంవత్సరాల క్రితమే శోభాయాత్రలు జరిగేవి అనే విషయాన్ని కూడా చాలామందికి తెలియకుండా జరుగుతున్నటువంటి రోజులు. దానికి కారణాలు చాలా ఉండొచ్చు. కానీ మెల్లమెల్లగా ఒక రకంగా మనం చాలా అంటే ఒక క్షాత్రియ వీరుడు, హిందూ చైతన్య చైతన్యాన్ని ప్రబలించినటువంటి అత్యద్భుతమైనటువంటి వీరుడు. అతని పుట్టుక కూడా చాలా అద్భుతం. తల్లి తండ్రిని కోరింది, నాన్నగారు హిందూ సంప్రదాయాలు కానీ, హిందూ దేవాలయాలు కానీ, హిందువుల్ని కానీ ఊచకోతకు వస్తున్నారు, ఏంటిది, ఏం చేయలేరా? ఆయన ఏం చేయలేకపోయారు. భర్తని అడిగింది ఆ తల్లి, ఆయన ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏం చేయలేము, చేయలేని పరిస్థితిలో ఉన్నాం, సమయం కోసం వేచి చూడాల్సిందే అన్నారు. ఈ రెండు ఆమెని కదిలించేసామో తన బిడ్డనే అలా పెంచింది. తను ఎలా ఈ హైందవ సంప్రదాయాన్ని కాపాడాలనుకున్నదో అలా పెంచింది. అయితే తండ్రి ఒక ఉన్నతమైన స్థానంలో హైందవ చైతన్యాన్ని రగిలిస్తే, కొడుకు అంతకన్నా అద్భుతంగా చేశాడనేది చరిత్ర మనకు చెప్తోంది. అటువంటి చరిత్రని, అటువంటి వీరోచితమైనటువంటి గాథల్ని, అలా కుటుంబ నేపథ్యాన్ని, దేశాన్ని, దేశం మీద ఉన్న భక్తిని, పరాయి పరిపాలనని వ్యతిరేకించి పోరాడి ప్రాణాలు అర్పించి ఈరోజు హైందవ సంస్కృతి ఇంకా భారతదేశంలో ఎనభై శాతం ప్రజలు ఇంకా ఉండగలుగుతున్నారు. ప్రపంచం మొత్తం హైందవ సంస్కృతికి ఉన్నటువంటి గౌరవం ఇంకా నిలబడింది, ఇంకా పునరీకృతం పునరభివృద్ధి అవుతుంది అని అనడానికి ఆజ్యం పోసిన వాళ్ళల్లో ముగ్గురే ముగ్గురు కనిపిస్తారు నాకు. అదృష్టమో దురదృష్టమో అందరూ కూడా నలభై సంవత్సరాల లోపల చనిపోయిన వాళ్ళే. ఒకరు వీరోచితంగా పోరాడినటువంటి ఛత్రపతి శివాజీ, సైక్లోన్ మాంక్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన స్వామి వివేకానందుడు, అంతకుముందు తీసుకుంటే ఆదిశంకరాచార్యులు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దాదాపు నాలుగైదు సార్లు ఆయన కాలినడకలో తిరిగి అద్భుతాలు సృష్టించిన వ్యక్తుల్లో వీళ్ళు ముగ్గురు కనిపిస్తారు. సో దయచేసి ఈ చరిత్రనంతా ఎలాగైతే ఒక తల్లి బిడ్డను పెంచగలిగిందో వీరత్వంతో కాపాడగలిగే తత్వాన్ని, క్షత్రియ తత్వం అనేది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఒక మనసుకు సంబంధించింది. ఇది కులం వర్ణానికి సంబంధించింది కాదు, మనసు యొక్క ప్రావీణ్యతకు సంబంధించింది, మానసిక దృఢత్వానికి సంబంధించినటువంటి వర్ణం అది. వర్ణం అంటే ఇక్కడ కులం కాదు, గోత్రం కాదు. ఇదేంటంటే మానసికంగా మనిషికి ఉండాల్సిన దృఢత్వాన్ని పోటించిన పాటించినటువంటి పెంచినటువంటి తల్లి ఒక ఆదర్శమైతే, దాన్ని పాటించిన కొడుకుగా ఈయన ఆదర్శమైతే, ఒక తండ్రిగా కొడుకు మళ్ళీ ఎలా పెంచాడు అనేది ఈ అన్ని ఆదర్శాలని మనం పిల్లలకు తెలిసేటట్టు చేయాలి. కాబట్టి ప్రతి కుటుంబం నుంచి ఈ ఛత్రపతి శివాజీ శోభాయాత్రని ఎప్పటి నుంచో జరుగుతున్నది అన్నది పక్కన పెడితే చేసుకుంటూ వస్తున్నారు, మనం హర్షించాల్సిన విషయం అది. కానీ ఈరోజు శోభాయాత్రలు అద్భుతంగా జరుగుతున్నాయి దేశం మొత్తం. దానికి నాంది కడపలో ఎప్పటి నుంచో జరుగుతుంది. దాన్ని అందరికీ తెలియపరిచి ప్రతి ఒక్కరు కుటుంబంలో ఉన్నటువంటి పిల్ల పాప, తల్లి తండ్రి, మహిళలు ముఖ్యంగా పార్టిసిపేట్ చేసి పాల్గొని ఈ శోభాయాత్రని జయప్రదం చేస్తారని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అందరినీ ఆహ్వానించడానికి భాగంగా నన్ను కూడా ఇక్కడికి విచ్చేసినందుకు అయోధ్య ఐక్యవేదిక వ్యవస్థాపక సభ్యులందరము కలిసి కూడా ఈ శోభాయాత్రకు మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.
లక్ష్మీనారాయణ గారు.